సమ్మర్లో చిల్ అయ్యేందుకు చాలా మంది బీర్ తాగుతుంటారు. ఎంతో మంది బీర్ అంటే ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. వీకెండ్స్ లో ఫ్రెండ్స్ తో బయటకు వెళ్ళినప్పుడు, ఫెస్టివల్స్, శుభకార్యాల సమయాల్లో సరదాగా అలా బీర్ తాగుతుంటారు. ఆ సమయంలో చికెన్, మటన్, ఇతర ఆహార పదార్థాలను తింటుంటారు. మరి బీర్ తాగేటప్పుడు ఏం తినాలి, ఏం తినకూడదు అనే విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వాచ్ the story. ప్రస్తుత పరిస్థితుల్లో బీర్ తాగడం సర్వసాధారణమైంది. యువతలో బీర్ ట్రెండ్ వేగంగా పెరుగుతోంది. అబ్బాయిలే కాదు, ఇటీవల అమ్మాయిలు కూడా బీర్ తాగుతున్నారు. బీర్ లేకుండా ఏ పార్టీ జరగడం లేదు. కార్పొరేట్ కంపెనీలు కూడా ఈ కల్చర్ను ఎంకరేజ్ చేస్తున్నాయి. ఇతర మద్య పానీయాల కంటే బీర్లో ఆల్కహాల్ శాతం తక్కువగా ఉండడం, కూల్ బీర్లు వేడి నుంచి ఉపశమనం కలిగించడంతో సహజంగానే బీర్ల వినియోగం అంతకంతకు పెరుగుతోంది. అయితే బీర్ తాగేటప్పుడు పలు ఆహార పదార్థాలను మంచిగా తీసుకుంటుంటారు. బీర్తో పాటు చికెన్, మటన్, ఆమ్లెట్స్, పకోడీలు, డ్రై ఫ్రూట్స్, పిజ్జా, పండ్లు వంటివి తీసుకోవటం చాలా మంది ఇష్టపడతారు. అయితే ఇందులో చాలా మంది నాన్ వెజ్ పదార్థాలను తీసుకుంటుంటారు. కానీ వాస్తవానికి బీర్తో మసాలా అధికంగా వేసిన పదార్థాలను తీసుకోకూడదు. మసాలాలు ఎక్కువగా ఉన్న చికెన్, మటన్ వంటి పదార్థాలను బీర్ లేదా మరేదైనా ఆల్కహాల్తో తీసుకోవటం వల్ల కూడా యాసిడ్ రిఫ్లెక్స్ సమస్యలు వస్తాయని చెబుతున్నారు నిపుణులు. కడుపు కూడా ఉబ్బరంగా ఉంటుందని, గ్యాస్, ఎసిడిటీ సమస్యలు మరింత పెరుగుతాయని చెబుతున్నారు. బీర్తో పాటు బ్రెడ్తో చేసిన వాటిని కూడా తినకూడదు. ఎందుకంటే బీర్, బ్రెడ్ ఈ రెండిట్లోనూ ఈస్ట్ ఉంటుంది. జీర్ణ సంబంధమైన సమస్యలు పెరుగుతాయి. తిన్న ఆహారం అరగదంటున్నారు. ఫ్రెంచ్ ఫ్రైస్, చిప్స్ వంటి వాటికి కూడా దూరంగా ఉండాలని సూచిస్తున్నారు. ఇందులో అధిక మొత్తంలో సోడియం ఉంటుంది. వాటిని బీర్తో తీసుకున్నప్పుడు జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. ఉప్పగా ఉండే పదార్థాలు దాహాన్ని కూడా పెంచుతాయని, అవి మరింత ఎక్కువగా బీర్ తాగేలా చేస్తాయని చెబుతున్నారు. చాలా మంది ఉప్పు కలిపిన వేరుశెనగలు, డ్రై ఫ్రూట్స్ ను బీర్తో పాటు తినడానికి ఇష్టపడతారు. కానీ వాటిల్లో ఉండే సాల్ట్ డీహైడ్రేషన్ సమస్యలను కలిగిస్తుంది. తద్వారా ఎడిమా, హై బీపీ సమస్యలు పెరుగుతాయి. అందుకే ఉప్పు తక్కువగా ఉండే పదార్థాలను తీసుకోవాలి. డార్క్ చాక్లెట్ తింటే ఆరోగ్యానికి మంచిది. కానీ బీర్తో తీసుకోవటం వల్ల పలు సమస్యలు వస్తాయి. ఇతర ఆమ్ల ఆహారాల మాదిరిగానే చాక్లెట్లో కెఫిన్, కోకో, కొవ్వు అధిక మొత్తంలో ఉంటాయి. బీర్తో కలిపి తీసుకుంటే జీర్ణకోశ సమస్యలు వస్తాయి. బీర్తో పాటు నాన్ వెజ్ పదార్థాలను ఎక్కువగా తింటే ఒంట్లో కొవ్వు పెరగవచ్చు. అందువల్ల ఎగ్ వైట్తో చేసిన పదార్థాలు, చేపలు, పండ్లు వంటివి ఎక్కువగా తీసుకోవాలి. ఉడికించిన వేరుశెనగ, మొలకెత్తిన విత్తనాలు వంటివి కూడా తీసుకోవచ్చని చెబుతున్నారు ఎక్స్పర్ట్స్.